హాయ్ అండి, నమస్తే. నేను మీ Radhika. Welcome to Radhika's kitchen and ideas. ఈరోజు మన ఛానల్లో టమాటో పచ్చడి అండి. చాలా చాలా బాగుంటుంది. మిక్సీ జార్తో పని లేకుండా దీనిని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తినేస్తారు. ఫ్రెండ్స్, ఇక ఆలస్యం చేయకుండా ఈ టమాటో పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక కడాయి పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో అరకప్పు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఇవి మంచి కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోండి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ను కంటిన్యూ చేయండి. చూడండి, ఓ రెండు మూడు నిమిషాలకు ఇలా కొంచెం వేగిపోయి ఉంటాయి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టును యాడ్ చేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఈ ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఓ నిమిషం వరకు ఫ్రై చేస్తే ఇలా వచ్చేస్తుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఇందులో రెండు కప్పుల టమాటో ముక్కలని వేసుకోండి. ఫ్రెండ్స్, టమాటో ముక్కలు చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే బాగా పండిన టమాటోలను తీసుకోండి. ఇలా టమాటో ముక్కలు ఇందులో యాడ్ చేశాక దీనిపైన మూత పెట్టుకొని ఓ రెండు మూడు నిమిషాల పాటు బాయిల్ చేసుకోండి, మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. చూడండి ఫ్రెండ్స్, ఓ రెండు మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, ఇవి చక్కగా మెత్తగా అయిపోయి ఉన్నాయి కదా. ఇప్పుడు గరిటెతో ఒకసారి ఇలా కలుపుకొని మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాల పాటు మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, కొంచెం మెత్తగా అయిపోయి ఉంటాయి కదా. ఇప్పుడు కొంచెం చింతపండును యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి దీనినంతా కలిసే విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఫ్రెండ్స్ చూడండి, ఓ నిమిషం తర్వాత టమాటో ముక్కలు అలాగే చింతపండు కూడా ఇందులో చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఇలా వచ్చిన తర్వాత మనము గరిటెతో ఇలా మ్యాష్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా మ్యాష్ చేసుకోండి, లేదంటే మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చును చల్లారిన తర్వాత. ఫ్రెండ్స్ చూడండి, ఇలా కొంచెం మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఓ నిమిషం పాటు మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఫ్రెండ్స్ చూడండి, ఓ నిమిషము తర్వాత చూస్తే ఇది చక్కగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. చూడండి, ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ ఓసారి గరిటెతో మెత్తగా స్మాష్ చేసుకోండి. ఇలా ఓ రెండు మూడు సార్లు చేయవలసి ఉంటుంది. ఇలా చేస్తూ ఉంటే టమాటో ముక్కలు ఇందులో చక్కగా ఉడికిపోయి మెత్తగా రెడీ అయిపోతాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి టెక్స్చర్ వచ్చిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కారము యాడ్ చేయండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఓ నిమిషం పాటు మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఫ్రెండ్స్ చూడండి, ఓ నిమిషం తర్వాత ఈ విధంగా రెడీ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు గరిటెతో కలుపుకోవాలి.
ఇలా కలుపుతూ ఉంటే కారం ఉప్పు అంతా ముక్కలకు పట్టేసి టేస్టీగా రెడీ అయిపోతుంది. చూడండి, ఇటువంటి టెక్స్చర్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీనిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని దీనిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి వేరొక కడాయి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. చూడండి, ఈ ఆయిల్ చక్కగా వేడెక్కింది కదా. ఇప్పుడు రెండు లేదా మూడు ఎండుమిర్చిని ఈ విధంగా చుంచుకొని వేసుకోండి. ఇవి వేగిపోయాక ఇందులో ఆవాలు అలాగే జీలకర్రను వేసి వన్ టేబుల్ స్పూన్ మినపగుండ్లను, అలాగే కొంచెం మెంతులను, అలాగే వెల్లుల్లి రెబ్బలను ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని తీసుకోండి. అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేయండి. ఇలా కరివేపాకు ఇవన్నీ ఇందులో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేశాక ఇప్పుడు మనము chutney ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా, ఆ గిన్నెలోకి ఈ పోపును యాడ్ చేయండి. ఆ తర్వాత స్పూన్తో ఒకసారి ఇలా కలుపుకోండి. ఫ్రెండ్స్ చూడండి, ఎంతో రుచికరంగా ఉండే టమాటో పచ్చడి రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి. అన్నంలోకైనా పూరీలోకైనా టిఫిన్స్లోకైనా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, మీకు కూడా మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా నచ్చేస్తుంది అనమాట. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది కదా, అయితే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో కూడా తప్పకుండా షేర్ చేసి, అలాగే ఫ్రెండ్స్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ డిఫరెంట్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేస్తే నేను చేసే ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. Thank you for watching. Bye friends.